పాకిస్తాన్లోని కరాచీ, అక్కడుండే ప్రమాదకరమైన గ్యాంగ్స్టర్లు, వారి మధ్యలో ప్రాణాలకు తెగించి బతుకుతున్న ఒక భారతీయ గూఢచారి, ఇండియన్ స్పాయ్. వినడానికే ఒళ్ళు గగుర్పొడిచేలా ఉంది కదా? రణ్వీర్ సింగ్ నటించిన dhurandhar cinema కేవలం ఒక కల్పిత కథ మాత్రమే కాదు, మన దేశ రక్షణ కోసం నీడలా పనిచేసిన ఎందరో అజ్ఞాత వీరుల, అన్సంగ్ హీరోస్ నిజమైన సాహసం. ఉరీ సినిమాతో మనలో దేశభక్తిని నింపిన డైరెక్టర్ ఆదిత్యాధర్ ఈసారి మనకు చూపించిన ఈ కథ వెనక ఉన్న వాస్తవాలేంటి? అజిత్ దోవల్ గారికి ఈ కథకి సంబంధమేంటి? ఈ సినిమా పూర్తిగా ఒకరి బయోపిక్ కాదు, కానీ ఇది నిజమైన సంఘటనల ఆధారంగా తీసిన సినిమా. ముఖ్యంగా 1999 విమాన హైజాక్, 2001 పార్లమెంట్ దాడి మరియు 26/11 ముంబై దాడుల తర్వాత భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు పాకిస్తాన్లో నిర్వహించిన సీక్రెట్ ఆపరేషన్స్ ఈ సినిమాకి ప్రధాన ఆధారం. పాకిస్తాన్లోని కరాచీలో ఉన్న ల్యనరీ అనే ప్రాంతంలో జరిగిన గ్యాంగ్ వార్లను, టెర్రరిజం లింకులను అడ్డుకోవడానికి మన గూఢచారులు చేసిన ఆపరేషన్లే ఈ dhurandhar. సినిమాలోని పాత్రలు నిజజీవితంలో ఎవరిని పోలి ఉన్నాయంటే ఆర్ మాధవన్, అజయ్ సన్యాల్. ఈ పాత్ర మన ప్రస్తుత national security adviser NSA Shri Ajit Doval గారిని పోలి ఉంటుంది. ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఆయన వేసిన వ్యూహాలే ఈ పాత్రకు స్ఫూర్తి. అక్షయ్ ఖన్నా, రెహమాన్ డకైత్. ఇది కల్పిత పాత్ర కాదు. కరాచీలోని ల్యారీ ప్రాంతాన్ని గడగడలాడించిన నిజమైన గ్యాంగ్స్టర్ రెహమాన్ డకైత్ ఆధారంగా ఈ పాత్రను తీర్చిదిద్దారు. అతడు రాజకీయాలను, అండర్వరల్డ్ను ఎలా శాసించేవాడో సినిమాలో చూపించారు. సంజయ్ దత్, స్పీ చౌధరీ అస్లాం. పాకిస్తాన్లో ఎంతో పేరుమోసిన వివాదాస్పద encounter specialist police officer Chaudhary Aslam Khan జీవితం ఆధారంగా ఈ పాత్రను రూపొందించారు. రణ్వీర్ సింగ్, జాస్ లేదా హంజా. రణ్వీర్ చేసిన ఈ స్పై పాత్ర శత్రువుల డన్లోకెళ్లి సమాచారం సేకరించిన మేజర్ మోహిత్ శర్మ వంటి ఎందరో గొప్ప భారతీయ ఏజెంట్ల ధైర్యసాహసాల కలయిక. అసలు ఆపరేషనేంటి? భారతదేశంపై దాడులు చేయడానికి ఐఎస్ఐ అక్కడి లోకల్ గ్యాంగ్లను ఎలా వాడుకుంటుంది అన్నది మన ఇంటెలిజెన్స్ పసిగట్టింది. ఆ నెట్వర్క్ని బ్రేక్ చేయడానికి ఒక ఇండియన్ స్పైని పాకిస్తాన్ గ్యాంగ్స్టర్ల మధ్యలో ఒకడిగా చేర్చడమే ఈ సినిమా కథ. ఇది కేవలం యాక్షన్ మాత్రమే కాదు, ఒక గూఢచారి మానసిక సంఘర్షణను, త్యాగాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. దేశం కోసం కుటుంబానికి దూరంగా శత్రువుల మధ్యలో గుర్తింపులేని జీవితాన్ని గడిపే గూఢచారులకు ఈ సినిమా ఒక గొప్ప నివాళి. క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్లు, దేశభక్తి సన్నివేశాలు ప్రతి భారతీయుడి చేత కంటతడి పెట్టిస్తాయి. చరిత్రలో రికార్డు కాని ఎందరో ధురంధరుల కథ ఇది. ఫ్రెండ్స్, మన దేశ రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో, దాని వెనక ఎంతమంది త్యాగాలు ఉన్నాయో తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా వెనక ఉన్న రియల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కింద కామెంట్ చేయండి, మన ఇండియన్ స్పైస్ గురించి మీరేమనుకుంటున్నారు? జై హింద్.